ఇయర్ అయిన సందర్భంగా ప్రభుత్వం ఎలా ఉంది పనితీరు?
బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. అన్నీ బాగానే ఉంది. ఈ మట్టి బాగానే ఉంది. అందరూ పనులు గట్రా బాగానే చేసుకుంటున్నారు. గుడ్లు
మీకు అమ్మఒడి ఇవన్నీ పడుతున్నాయా?
అమ్మఒడి.
గట్టిగా చెప్పండి. ఉమ్.
కాకపోతే మరి నాకు పెన్షన్ ఇదివరకు వైఎస్ఆర్లో ఉండగా పెన్షన్ ఇచ్చేవారు. అదే తెలుగుదేశంలో ఉండగా.
ఉమ్. ఉమ్.
వైఎస్ఆర్ గెలిచిన తర్వాత నా పెన్షన్ తీసేశారు.
ఉమ్.
ఇప్పుడు నాకు పెన్షన్ ఏం రావట్లేదు. ఇప్పుడు చాలా మంది పెన్షన్ రావట్లేదు.
ఇప్పుడు వస్తుందా పెన్షన్ మీకు?
ఇప్పుడు కూడా రాలేదు.
ఉమ్.
మధ్యలో ఆయన రెండు సంవత్సరాలు అయిన తర్వాత తీసేసాడు. ఆ పెన్షన్ కూడా ఏం రావట్లేదు.
ఉమ్.
భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఎవరికి పెన్షన్ చాలా మందికి తీసేశారు.
ఉమ్.
అవి ఏమన్నా కొంచెం చేసి పెట్టాలి. ఏ ఇప్పుడు జరిగే పనులన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత మాకు ఈ పంచాయతీ ఆఫీసు కొట్లు కూడా ఇదివరకు పన్నులు గట్రా ఎక్కువ వేసేవారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పన్నులు కూడా అంతగా వేయలే. ఇదివరకు అయితే నాలుగు వేలు అలా కట్టేవాళ్ళం పన్నులు. ఇప్పుడు అంత పన్నులు కూడా కట్టట్లేదు.
మన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
ఈ రేషన్ ఆయన ఎమ్మెల్యే గారి ప్రభుత్వం బాగానే ఉంది. మాకు రోడ్ల పక్కన కొట్లు కూడా పెద్ద ఇబ్బంది ఏం పెట్టట్లేదు. మేము రోడ్ల పక్కనే కదా బతికేది, మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టట్లేదు. ఇదివరకు అయితే మేము పన్నులు కట్టలేకపోయేవాళ్ళం. నాలుగు వేలు అలా వేసేవారు సంవత్సరానికి. ఇప్పుడు అంత వేయట్లేదు, రెండు వందలు ఎంత కట్ట సంవత్సరానికి రెండు.
కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ పాలన పూర్తయిన సందర్భంగా మీ యొక్క అభిప్రాయం చెప్పండి. ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది, ఏంటి?
బాగానే ఉంది సార్, పనితీరు బాగానే ఉంది. రోడ్లు అవి వేసారు, బాగానే ఉందండి.
మీకు పిల్లలు ఉన్నారా?
ఇద్దరండి.
అమ్మఒడి పడిందా?
మాకు పెద్దోళ్ళండి, కాలేజీ పిల్లలండి.
ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా పడిందా?
ఇంకా పర్లేదు సార్,
ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు అంతా బాగానే ఉందా మీకు?
అంతా బాగానే ఉంది సార్.
గత ప్రభుత్వం గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
గత ప్రభుత్వం
మన ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పనితీరు పర్లేదు. ప్రజెంట్ అయితే పర్లేదు. ఎమ్మెల్యే తీరు కూడా అందుబాటులో ఉంటున్నారు. నేను ఓపెన్గా చెప్తున్నాను. గత ప్రభుత్వంలో అయితే కనీసం రోడ్లు అనేవి పడలేదు. రోడ్ల వల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ప్లస్ ఎన్నో ఎంతోమంది యాక్సిడెంట్ల వల్ల గురై చనిపోవడం కూడా జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన పని ఏంటంటే ఒక్కొక్క రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో కొంచెం కొంచెం డెవలప్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ ఇంకా పూర్తిగా అవ్వలేదు, స్టార్ట్ అయ్యింది. ఇక్కడ జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు రహదారి మాత్రం పూర్తిగా అధ్వానంలో ఉంది. దాన్ని స్టార్ట్ చేస్తే చేస్తున్నామని చెప్తున్నారు కానీ అది ఎదరికి వెళ్ళట్లేదు. అదొకటి నేను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ప్రజెంట్ అయితే ఈ ప్రభుత్వం కొంచెం బెటర్,
మన ఎమ్మెల్యే గారి పనితీరు బాగుంది.
బాగానే ఉంది. ఆయన స్పందిస్తున్నారు, తిరుగుతున్నారు, అంతా పర్లేదు. మరి బ్యాడ్ అని చెప్పము, అలా అని చెప్పి గుడ్ అని చెప్పలేము. ఇది మాత్రం
సొంగ రోషన్ కుమార్ గారి పనితీరు ఎలా ఉంది?
బాగుందండి.
మాట్లాడు.
బాగుందండి. సోమవారం గారు, మంత్రి గారు కూడా, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు పరిపాలన బాగుంది.
ఉమ్, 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 ఉమ్,
ప్రస్తుతానికి అన్ని పనులు జరుగుతున్నాయి.
ఉమ్,
ఈ దేవుడిపల్లి రహదారి కూడా వేయించారు.
ఉమ్,
ప్రస్తుతానికి అయితే పరిస్థితి బాగుంది. కూటమి ప్రభుత్వం బాగుంది.
ఉమ్, ఉమ్,
జనసేన, టీడీపీ,
ఉమ్,
బీజేపీ ఈ మూడు ప్రభుత్వాల కూటమిలో కూటమి పరిపాలన ప్రస్తుతానికి బాగుంది.
ఉమ్, ఉమ్. అవును.
ముందు ముందు కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నాం.
వైసీపీ ప్రభుత్వం మీద టీడీపీ ప్రభుత్వం ప్రజెంట్ బాగుందండి. ప్రజెంట్ ఇబ్బంది లేదు. అనుకున్న పథకాలన్నీ వాళ్ళు సవ్యంగా కొంచెం లేట్ అయినా వేస్తున్నారు. అనుకున్న దారిలో ఏది కూడా లేట్ చేయకుండా కొంచెం లేట్ అవుతుంది. ప్రభుత్వం ఉన్న పరిస్థితిని బట్టి లేట్ అవుతుంది. అయినా కానీ మనకి అనుకున్న పథకాలు కరెక్ట్గా వేస్తున్నారు. అది ప్రభుత్వం అయితే బాగానే ఉంది. రోడ్ల పరంగా అన్ని పరంగా ఏవైనా బాగానే చేస్తున్నారు. అది
పనితీరు ఎలా?
ప్రజెంట్ బాగానే ఉన్నారు. ఆయన తిరుగుతున్నారు బాగానే. ప్రజెంట్ ఇబ్బంది ఏం లేదు. అంతా బాగానే చూసుకుంటున్నారు. చుట్టుపక్కల నాయకులు కూడా, లోకల్ నాయకులు కూడా బాగానే తిరిగి చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వ నాయకులు అందరూ కూడా అనుకూలంగా వచ్చి చూసి ఏమైనా తగ్గుముఖం అదే ఏదైతే మీకు ఇబ్బందిగా ఉందో దాని గురించి చెప్పమని చెప్తున్నారు. ప్రతి వార్డుకి వెళ్తున్నట్టున్నారు.
వచ్చి మనకు జరిగేది మంచి చెడు చెప్పు.